ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలింగ్ జరిగిన తర్వాత పరిణామాలు, పోలింగ్ జరిగిన తీరు, కొన్ని జిల్లాల్లో పోలింగ్ ఎక్కువగా నమోదు కావడం, కొన్ని చోట్ల తక్కువ ఇవ్వడం, ఇవన్నీ పరిగణలో తీసుకుంటే పోటాపోటీగా ఉన్న చోట ఎక్కువ పోలింగ్ నమోదైంది. అలానే శ్రీకాకుళం, విశాఖ, కడప, పశ్చిమ గోదావరి జిల్లాల్లో మిగతా జిల్లాల్లో పోలిస్తే తక్కువ శాతం నమోదైంది. జిల్లాలో టీడీపీ మెజారిటీ వస్తుందనుకున్నటువంటి శ్రీకాకుళం, విజయనగరంలో స్వల్పంగా వైకాపాకి మొగ్గు చూపాయి. అలాగే విశాఖ ముందు నుంచి అనుకున్నంత వన్ సైడ్గా కాకుండా కొద్దిగా టీడీపీ ఆధిపత్యం తగ్గింది. అలానే వైకాపాకి పట్టున్న చిత్తూరులో టీడీపీ ఇంతకంటే ముందు కన్నా మెరుగైన ఫలితాలు సాధిస్తుందనే మాట వినిపిస్తోంది. అనంతపూర్లో ఒకటి లేక రెండు ఇంతకు ముందులానే ఉండొచ్చు అంటున్నారు. గుంటూరులో కూడా ఒకటి అటు ఇటు ఉండొచ్చు అంటున్నారు. కృష్ణా జిల్లాకు వచ్చేసరికి రెండు కోల్పోయే అవకాశం ఉందట టీడీపీకి. అలానే పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరిలో మొత్తం ఇరవై రెండు సీట్ల మధ్య టీడీపీ ఉంటుందంటున్నారు. అలాగే వైకాపాకి పది నుంచి పదకొండు, జనసేనకు మూడు సీట్లు వచ్చే అవకాశం ఉందట. అలానే వంద శాతం గెలిచేటువంటి స్థానాల విషయానికి వస్తే టీడీపీ ఎనభై ఏడులో వంద శాతం గెలుస్తుందని, వైకాపా నలభై రెండు, జనసేన రెండు అంటున్నారు. అలాగే స్వల్పంగా మొగ్గు ఉన్న స్థానాల దగ్గరికి వస్తే టీడీపీ ఇరవై నాలుగు, వైకాపా పదిహేడు, జనసేన మూడుకి అవకాశాలు వస్తాయని తెలుస్తుంది. మొత్తంగా టీడీపీ నూట ఐదు, వైకాపా యాభై మూడు, జనసేన రెండు సీట్లు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ అవకాశాన్ని పోలింగ్ సరళిని బట్టి పరిశీలించిన తర్వాత చెప్తున్నారు. అయితే పోలింగ్ అర్ధరాత్రి దాకా జరగడం, పాజిటివ్ ఓటింగ్ పెరిగినట్టుగా ఉండడంతో ఫలితాలు మరింత మెరుగ్గా ఉండే అవకాశం ఉందంటున్నారు. స్త్రీలు, వృద్ధులు తరలి రావడంతో పోలింగ్ బూత్లో కేంద్రాలు జాతరను తలపించాయి. ఏది ఎలా ఉన్నా టీడీపీ అధినేత చంద్రబాబు మాత్రం ఘన విజయం మీద గట్టి నమ్మకంతో కనిపిస్తున్నారు.